హలో అండి, అందరికీ నమస్తే. నేనైతే ఎంతో ఆశతో కాకరకాయ ఫ్రై చేసుకుందామని చేస్తున్నా, కానీ లాస్ట్ వరకు మీరే చూడండి, అది ఫ్లాప్ అయిందా హిట్ అయిందా మీరే చూస్తే మీకే తెలుస్తుంది. ఇప్పుడైతే చూడడానికి ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఆకలి చాలా వేస్తుందండి. ఏం చేయాలా ఏం చేయాలని ఇంకా కాకరకాయ ఫ్రై చేసుకుందాం, ఎలాగో వీళ్ళు కూడా చూడలేదు కదా, చూపిద్దాం ఒకసారి నా స్టైల్లో అని అనుకున్నా. చూపిద్దాం అనుకునే లోపు ఇలా అయింది. ఎప్పుడు ఎప్పుడైనా సరే అండి, చూపిద్దాం మీకు చూపిద్దాం అనుకునే లోపు ఇట్లా అవుతుంది. నేను చేయ నేను వీడియో తీయకముందు అయితే మంచిగానే వస్తుంది. ఇది సెకండ్ టైం మా బాబు ఏడుస్తున్నాడని అలా పెట్టి గ్యాస్ మీద పెట్టి నేను సిమ్లో పెట్టినా అనుకున్నా, కానీ హైలో ఉన్నది స్టవ్, ఇంకా మాడిపోయింది మొత్తం. ఏం చేస్తాం, ఎంతో ఆకలిగా ఉంది, ఇష్టంగా చేసుకున్నా, ఇంకేం చేయలేక కన్నీళ్ళు తుడుచుకొని ఇంకా ప్రిపేర్ చేస్తున్నా అండి. దానిలోనే ఇంత కారం ఉప్పేసి ఇంకా అదే టేస్ట్ అన్నా బాగుంటుందో ఒకసారి ట్రై చేద్దామని ఇంకా దానిలోనే కారం ఉప్పేసి కలిపి చేసాను అండి. చూడాలి టేస్ట్ ఎలా ఉందో.